ఈరోజు ఆదివారం రోజు జిల్లా వ్యాప్తంగా, ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా దాదాపుగా మూడు వందల ఇరవై మందికి పదవ తరగతి మరియు ఇంటర్ ఫస్ట్ ఇయర్ మరియు సెకండ్ ఇయర్ విద్యార్థులకు అత్యంత ప్రతిభ కనబరిచినటువంటి పిల్లలకు అనంతపురం జిల్లా ఉమ్మడి అనంతపురం జిల్లా కురుబ ఉద్యోగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు కురుబ కుల యొక్క ప్రజాప్రతినిధులు మరియు కురుబ కులం యొక్క పెద్దలు అందరి యొక్క ఉద్యోగుల సంక్షేమ సంఘం యొక్క మొత్తం కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా ఆ విద్యార్థులని సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈ తల్లిదండ్రులు దాదాపుగా వారి యొక్క కుటుంబ సభ్యులతో హాజరై ఇక్కడ వచ్చినటువంటి సౌకర్యాలను చూసి ముగ్ధులై వారందరూ కూడా కొనియాడడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి నిరంతరము రాత్రి పగలు తేడా లేకుండా ఒక నెల నుంచి మా సంఘం యొక్క కార్యవర్గ సభ్యులైతేనేమి, ప్రధానంగా అధ్యక్షులైతేనేమి, ప్రధాన కార్యదర్శి నాగరాజు గారు అయితేనేమి, అధ్యక్షులు మన మేడం పద్మావతి అయితేనేమి, వారి భర్త బీకే నారాయణ అయితేనేమి, ఆదినారాయణ గారు అయితేనేమి, ఋషింగం అయితేనేమి, హరికృష్ణ గారు అయితేనేమి, సూర్యనారాయణ అయితేనేమి, ముఖ్యంగా వయసు మీద పడి రిటైర్డ్ అయినా కూడా రామకృష్ణ సార్ గారు అయితేనేమి, అదే జగన్నాథ్ ఫైర్ డిపార్ట్మెంట్ అయితేనేమి, ఆ లక్ష్మీదేవి గారు ఆదర్శ దంపతులు, ఆ లక్ష్మీదేవి వారు వారి ఫ్యామిలీ కానీ అందరూ కూడా ఎవరెవరి వంతుగా ఎవరెవరి సహకారంతో ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడంలో తమ వంతు కృషి చేయడం జరిగింది. మరి అందరికీ కూడా తల్లిదండ్రులకి, మరి అదేవిధంగా ఈ ఈ కార్యక్రమం నిర్వహించడానికి ఈ సంఘం ఆధ్వర్యంలో ఈ యొక్క కనకదాస కళ్యాణ మండపాన్ని ఇచ్చేసి మనకి అన్ని సౌకర్యాలు కల్పించినటువంటి జగదీష్ గారికి, ఆ మేనేజ్మెంట్ మనోహర్ గారికి, వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత అభినందనాలు తెలియజేసుకుంటుంది ఈ యొక్క కురుబ ఉద్యోగుల సంక్షేమ సంఘం. Thank you, thank you one అందరికీ. రైట్. జై కురుబ, జై కురుబ, వర్ధిల్లాలి కురుబ ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి కురుబ ఉద్యోగుల ఐక్యత.
తొంభై మార్కులతో బెల్లం రామ్ చరణ్ ఐదు వందల తొంభై ఐదు, ఆరు వందలకు గాను కేవలం ఐదు మార్కులు మాత్రమే తక్కువ వచ్చినాయి. ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల తొంభై ఐదు మార్కులతో మరి జిల్లా మొదటి ర్యాంకు సాధించినటువంటి బెల్లం రామ్ చరణ్ గారిని మరి మన గౌరవ ఎంపీ గారు అభినందిస్తున్నారు. మరి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్. అదేవిధంగా సాయి దీక్షిత చందనప్రియ హిందూపురం మరి వారి ఫాదర్ అనుమత్యం శివగాని లక్ష్మి లోకేశ్వరి శివగామి లోకేష్. మరి ఇద్దరు పిల్లలు, చిన్న పిల్లలు, ఆ ఇద్దరు చిన్న పిల్లలు ఉండి కూడా మరి మరి సీనియర్ అసిస్టెంట్ నుంచి మరి గ్రూప్ వన్ అత్యున్నతమైనటువంటి ఎగ్జామ్, మన రాష్ట్రంలో అత్యున్నతమైనటువంటి పరీక్ష మరి ప్రతిభ కనపరిచింది. మరి గౌతమి రావాల్సింది కోరుచున్నాం. సాయి ప్రణీత్ వాళ్ళ ఫాదర్. మరి బుల్లే రికార్డు సృష్టించాడు బుల్లే ఆదినారాయణ గారిని మరి ఆర్టీఓ మేడం గారి చేతుల మీదుగా సన్మానం చేశారు.
సార్ చూడండి సార్, ఇక్కడ చూడండి.
నీ డబ్బు దొంగ దొంగ దొంగతనం చేసుకెళ్ళొచ్చు, బ్యాంకులో పెడితే బ్యాంకు మూసేయచ్చు, ఎనీథింగ్ ఏది కానీ కావచ్చు. నువ్వు ఏదైతే చదువుకో, వెరీ హంబుల్ బిగినింగ్స్, చాలా చిన్న పొజిషన్ నుంచి వచ్చిన.
మనం దీన్ని రెడీ అయిపోయింది, మనకి రెడీ.
అస్మిత మిడతల జ్యోత్స్న సార్ సార్ మెమంటో ఓపెన్ చేసేయండి సార్. మెమంటో జీ కే కురుబ గణేష్ ఉన్నారా సార్? రావాల్సిందే కోరుతున్నాను సార్. అవార్డు ఏంటి సార్?
వాళ్ళు పీ
నాగరాజు గారు బహుమతి ప్రదానం చేస్తున్నారు. బండి లిఖిత పాలా
తంటారులే.
మోక్షిత్ నందిని అశోక్ వారి అబ్బాయి రాలేదు. మేడం కడప నుంచి
మామ సిద్ధమా?
ప్రధానోత్సవం చేస్తున్నారు. సి హాసిని
ఓ పెద్ద నువ్వు రాత్రేనా?
సాయి పూజిత మహేష్. ఇప్పుడు బాలగొండ భవితకు ప్రతిభా పురస్కారం రాష్ట్ర. ఓకే సార్, కొద్దిగా ఎవరు పట్టు నీకు సెంటర్ డైరెక్టర్ రాగా నాగేష్ గారు బహుమతి ప్రదానం చేస్తున్నారు.
చేస్తాను.
Thank you sir, thank you very much. Satish Pravallika intermediate second year Pravallika sir. Gavvala Keerthi Gavvala Keerthi Gavvala Keerthi
అవును మనవాడు.
EAMCET exam.
ఓ ఎన్నికి రాను బ్రో అంతా.
Sai Rakshita Sai Rakshita Sai Rakshita.
ఇట్లే పోయి పైకి ఇట్లే పో, పైకి పో.
నా చూడండి
ఎస్ఐ నాగార్జున గారి కూతురు
సార్, ఇట్లా చూడండి.
ప్రణీత.
సెల్ ముందర పెట్టి ఇట్లా.
మరి ఇప్పుడు
ఓకే మేడం, అట్లా ఉండండి. బాబు బాబు వెనక్కి రా.
మరి పిలిచిన వెంటనే సార్ మా సంఘానికి మీ సహాయ సహకారాలు ఎప్పుడు ఉండాలని, భవిష్యత్తులో ఉండాలని తెలియజేసుకుంటున్నాం sir. Thank you, thank you very much. Next Akshita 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 పిలిచినాం కదా. జయహర్ష.
నా చూడండి. నా సార్ ఇట్లా చూడండి.
మళ్ళీ ఆయనకి అంతే.
సార్ ఎట్లా ఉండండి. సార్ చూడండి.
Next P Akshaya
madam చూడండి. సార్ చూడండి. సార్ సార్ చూడండి. Okay ready, smile sir.
Lokeshwari.
పోతాడు వీడు.
సార్ చూడండి. Sir ready sir.
S L N Goldsmith.
Sir చూడండి. సార్ ఇట్లా చూడండి. సార్ సార్ చూడండి.
మా ఉన్నాడు ఫస్ట్లోను.
Priyanka. D V D Narendra పిలిచినారా?
sir చూడండి. సార్ ఎట్లా ఉండండి. నా రొత్త ఎన్నికి జరగండి, ఎన్నికి జరగండి. నా చూడండి. ఓకే ఓకే
జోగి పావని. అందరినీ గౌరవిస్తాము.
ఓకే రెడీ. నా చూడండి.
అలాగే భోంచేసి వెళ్ళండి. కె పావని సార్, కురుబ ఉద్యోగుల సంక్షేమ సంఘ సభ్యులు ఇక్కడ రావాల్సింది.
సార్ చూడండి.
Next Bhanavaram Prasad, D V D Narendra.
Sir చూడండి. సార్ ఇక్కడ చూడండి. సార్ చూడండి. సార్ ఇట్లా చూడండి.
K Gagan Sai. Anuradha వచ్చిందా? అంటే అనురాధ తీసుకుని పోవచ్చు మీరు.
సార్ ఇట్లా. సార్ చూడండి.
రా బాబు రా. వీళ్ళింటికి టెన్త్ Class ఒకటి, ఇంటర్మీడియట్ ఒకటి, అవార్డుల పంట.
Sir ready sir. Okay ready.
కె గీత.
సార్ చూడండి.
మధుప్రియ. మధుప్రియ ఉందా?
చూడండి.
ధర్మని.
సార్ చూడండి.
మా గీత మధుప్రియ వచ్చిందా?
సార్ ఇట్లా చూడండి.
నెక్స్ట్ మధుప్రియ. మధుప్రియ తర్వాత గీత.
సార్
కె గీత.
చూడండి.
అట్లా ఉండండి
సార్ దాసరి గోవర్ధన్, దాసరి గోవర్ధన్
సార్. ఎన్నికిరా ఎన్నికిరా
వచ్చినావా? దాసరి గోవర్ధన్ యూత్
సార్ చూడండి.
దాసరి గోవర్ధన్ వచ్చినాడా? అవార్డు ప్రదానోత్సవం చేయాల్సింది కోరుతున్నాం. ఎం సాయి ఎం సాయి దుర్గా,
రైట్.
మరి కొమ్మి గీతాంజలి,
Okay ready. Right.
K Soumya, Kommi Geetanjali రండి.
నా చూడండి, నా ఇక్కడ చూడండి. Ready right ready.
Dasari Govardhan, Divya, M D Sai Kuruba సంఘం నాయకులు తామకపల్లి రామ నాగరాజ్ చేతుల మీదకి వెళ్ళాల్సింది కోరుతున్నాం.
Right sir చూడండి. సార్ ఇట్లా చూడండి. సార్ చూడండి. సార్ ఇట్లా చూడండి. రైట్.
సాయి విజయ,
సార్ ఇట్లా చూడండి.
ధనుష్, ఏ ధనుష్, ఏ జశ్వంత్,
సార్ చూడండి.
ఓకే. బికే నారాయణ గారు ఇవ్వాల్సింది కోరుచు. బికే నారాయణ గారు, పాటిల్ హరికృష్ణ,
సార్ చూడండి. వెనక్కి చూసి అట్లా చూడండి.
మీరంతా వేదిక పైకి రండి. కార్యక్రమానికి అందరికీ మెమంటోలు ప్రదానం చేశారు ఈ ఇద్దరు దంపతులు. సింధూర
జరగండి, రోజు జరగండి. కన్నపల్లాడా
పేరు పిలిచిన రండి. కె సింధూర,
మేడం కి పట్టుకుంటుందా? Okay ready. Okay ready. Right. Sir చూడండి.
లక్ష్మీ మేడం చేతుల మీదకి వెళ్ళాల్సింది కోరుతున్నాం.
మేడం సార్ ఇట్లా చూడండి. మా రోజు వెనక్కి జరగండి అమ్మా, మీరు తీసుకోలేదు విధంగా వెనక్కి జరగండి. జరుగుమ్మా.
పి నవీన్ కుమార్
ఇచ్చేవాళ్ళు ఉంటే చాలు, మళ్ళా పక్కన పోయే వాళ్ళు నిలబడుతున్నారు అక్కడ తిరుగుతారు. మేడం చూడండి. మేడం అట్లా ఉండండి.
తర్వాత కె మహేష్.
నా చూడండి.
చాలా సెకండ్స్
తర్వాత నాగ నిమిత.
అట్లా ఉండు.
తర్వాత.
మా నిలబడండి, నా చేతులు అడ్డం పెడతాడు
సభ్యులందరూ రండి సార్, అధ్యక్షులు, కార్యదర్శి.
సార్. అట్లా ఉండండి
చేతుల మీదుగా మరి ప్రతిభావాళ్ళు ప్రదానం జరుగుతుంది.
సార్. ఇట్లా చూడండి Sir.
Thank you,
sir చూడండి. Okay ready. Smile. Right.
thank you.
Sir ఇట్లా చూడండి. సార్ ఇట్లా చూడండి సార్. ఎందుకు తిరుగుతారు
Netravati,
మా? చూడండి మా, ఇక్కడ చూడమ్మా, ఇక్కడ చూడమ్మా, ఇక్కడ అక్కడ చూడండి.
Kuruba Netravati, సార్ అక్కడ అడ్డం ఉండకూడదు. అన్ని బీరప్ప క్రియేషన్స్ నేత్రావతి, నేత్రావతికి బీరప్ప క్రియేషన్స్ వారు అవార్డు ప్రదానోత్సవం చేస్తున్నారు. నిలబడుకోండి, నిలబడుకోండి.
Okay ready.
Veerappa creations, thank you, thank you brothers. యూట్యూబ్లో వీడియో కూడా వస్తుంది. కొద్దిగా వెడల్పు నేను
ఇట్లా చూడండి. రైట్.
పంపిస్తాను.
వెనక్కి వస్తే నేను
వద్దు వద్దు, ఇది ఈ పిల్లోడి కంట వాళ్ళు తీసి
Akshaya
అక్కడ
first year, Pushpalatha,
okay ready.
Yashwant,
Okay ready. Sir చూడండి. సార్ అట్లా ఉండండి.
Kuruba Bhavani,
photo అయిపోయినా
K C Chitralekha,
sir అట్లా ఉండండి.
చిటి కొంచెం సైడ్ రామా.
సార్ అట్లా ఉండండి.
Govardhan, Lakshmipriya, Pavani, Rage Sudarshan,
Two double three eight.
Rage Sudarshan,
Sir ఇట్లా చూడండి. రైట్ రైట్.
Kishan,
Six two sir చూడండి. Eight one five zero two double three eight.
Purushottam కూర్చో, వెనక్కి జరుగు.
మరి జరగమ్మా, జరగమ్మా. Okay ready.
Lakshmi, Vaishnavi, Vaishnavi,
Sir right.
Harshavardhan, Sudarshan,
అట్లా ఉండండి. Right.
K Deepika, okay,
చూడండి. ఓకే రెడీ. అట్లా ఉండండి. రైట్.
K Deepika,
ఇది రాదు.
లే, లే, వస్తాను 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 సార్.
J Mounika.
Sir చూడండి. సార్ ఇట్లా చూడండి. రైట్. సార్ సార్ చేయి పెట్టదండి సార్. సార్ ఊరి పక్క రండి, ఇద్దరు ఆ పక్క కనపడలే, ఊరి పక్క రండి. రైట్.
మనమే షూట్ చేసుకుందాం, ఇంకేం చేస్తా.
నా కెమెరా కట్టం లేదు, వెనక్కి వచ్చి తీసుకో, వచ్చి తీసుకో.
ప్రసాద్ గారికి సన్మానం జరుగుతున్నది.
Sir ready.
ఆర్థిక సహాయం అందించారు, ఆయనకి కృతజ్ఞతలు.
నిలబడండి.
సరే, ready.
B Ram Tej, K Maheshwari, G Shiva,
light తగిలింది మనకి.
నా ఇట్లా చూడండి, ఎనికి రండి, ఎనికి పెట్టుకో సెల్.
B Ankita,
కవర్ చేయండి.
రైట్.
కానీ కానీ బా
నా చూడండి, నా ఇక్కడ చూడండి, చూడండి. Okay ready, okay ready, smile.
ఉండదు అట్లా.
Right, మరి ఒక సైడ్ రండి. Okay ready, okay ready, right. నా చూడండి,
B Kavya,
right. Sir ఇట్లా చూడండి
సార్ ఈ ప్రోగ్రామ్ అంతా కురుబా సార్ ఈ ప్రోగ్రామ్ అంతా కురుబ బీరప్ప యూట్యూబ్ ఛానల్లో మొత్తం అంతా కవర్ అవుతుంది, వీక్షించండి. మీరు లైక్లు కొట్టండి. ఓకే,
సార్, చూడండి. ఓకే రైట్.
స్పెషల్గా తీస్తాను.
ఇంకా ఇంటర్ ఎవరైనా ఉంటారా అండి? హరే కృష్ణ.
రెండు పైకి వస్తే అట్లా అయితే.
తొడగొట్టు తొడగొట్టు అంతే
M Haritha,
ఇట్లా జరగండి కొద్దిగా, ఇట్లా
ఏ తీసినాలే, ఏ పోరా లే. Done done done
K
ready.
K Likhitha,
వస్తానండి.
M
నా వైర్ పెట్టట్లే, ఎవరు పీకేసినారు అందుకే రాలేదు.
K R Rohit,
wire కూడా పీకేసినారు. చూడండి
K R Rohit, K Manoj Kumar,
కండ్ల మీద. ready, okay ready. నా చూడండి,
ఇంత రెస్పెక్ట్ ఇస్తాను.
రెడీ. నా చూడండి, ఓకే రెడీ,
మేఘన,
వద్దులే,
రైట్.
అంతే.
చూడండి, okay ready, smile, ready, smile,
K Lava,
okay ready, right.
K Venkatakrishna, K Sriharsha,
Sir చూడండి ఇట్లా, రైట్.
Chika,
మరి సెల్ వెనక్కి పెట్టుకున్నా కొద్దిగా.
తీసుకుంటా తీసు set.
Okay ready, okay ready,
Chitra
ఇక్కడ చూడాలా. ఓకే చూడండి.
C Pavani,
చూడండి. Okay ready. Okay ready. చూడండి. ఓకే రెడీ. రైట్. చూడండి.
అల్లాడిపోయినాం లేదు. ఇప్పుడు ఛానల్కి అటెన్షన్ పే చేస్తున్నారు. ఛానల్ కట్టి
ఇక్కడ చూడాలా. ఓకే రెడీ. చేయబెడదన్నా. చూడండి.
A Navyasri,
సరే రావడం
S Sriram,
ఇక్కడ చూడండి. Okay ready.
Visual effect.
ఆయన ఏ భీముడు భీముడు మాత్రం నిలబడ్డాడు కొంచెం పక్కన. ఓకేనా? రైట్.
రైట్ రండి. వారు జరగండి. రైట్.
ఓకేనా? నెక్స్ట్ మీకు విషయం చెప్తాను చూడండి, లేట్గా ఉంటే లేటెస్ట్గా ఉంటుంది. గతంలో ఇచ్చిన సీళ్ళు అన్ని చిన్నవి, ఇప్పుడు చూడ మీరు హ్యాండ్ ఓవర్ చేయాలి తమ్ముడు. కాదు ఎవరు
Sandhya,
జరగండి అమ్మా, జరగండి. తీసుకున్న వాళ్ళు ఎన్నుకున్నాండి రొంత తీసుకున్న వాళ్ళు కూర్చోండి. ఫోటో ఎన్నికి జరగండి అమ్మా, ఏమి కనపడలేడా? ఆత్రంగా ఆత్రం
దయచేసి వాళ్ళ
సెల్ ఎన్నికి పెట్టుకో. ఓకే. రైట్. బాబు ఆడే పెట్టేసి ఆడ పెట్టుకో. బ్యాగ్ మీద పెట్టు, బ్యాగ్ మీద. రైట్. ఏం కనపడినాడు?
రైట్. ఏం పేరు బాబుజీ?
ఆడబెట్టు, ఏం కావాలి?
నెక్స్ట్
ఎవరు కనపడలే, మీరు జరగమను.
గీతేశ్వరి. నెక్స్ట్ రామా
రైట్. ఉండండి ఆడ, లేదండి రొంత ప్లేస్ ఇస్తా.
వస్తుందా అరగారెడ్డి గారు.
రైట్ మేడం సార్.
ఏమా కుజానపా నీ చేస్తా ఇవా.
సంఘం కార్యదర్శి చిత్ర చిత్ర వారికి ఆరవేటి ఆరవేటి జ్యోత్స్న.
పది మంది ఉన్నారు, హ్యాపీగా ఉన్నాయి, చాలా ఉన్నాయి, మీరు ఏం భయపడకండి.
Okay ready, okay ready, smile. Okay ready.
ఇప్పుడు రా రా సార్. రైట్. సిఆర్పి పత్రపల్లి ఋషింగమయ్య
Sir చూడండి,
యంగ్ టైగరు ఋషింగ సిఆర్పి నాగలయ్య గారు సన్మానం చేస్తున్నారు. ఋషింగమయ్య
నా చూడండి, నా చూడండి, నా చూడండి. Okay ready, okay ready, smile. Ready. నా ఇక్కడ చూడండి, అట్లే ఉన్నాడు. Right. Okay ready, okay ready, smile. Right sir చూడండి. Okay ready, smile sir. Right. Okay ready, ready,
ఉండి కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు వీళ్ళిద్దరు. వీళ్ళకి ఘనమైనటువంటి సన్మానం చేయాలి.
okay ready, okay ready.
Very good. మరి పైకి వచ్చారు కాబట్టి ఆయన ఒక సైనికుడు సైనికుడు ఇంట్లో తిట్టదనుకుంటాడు నేను.
Sir చూడండి,
చాలా ఏమో నీకు టైం ఎలా ఉంటుంది, అధ్యక్షుడిగా చేయాలని ఒక పట్టుదలతో అనేక విమర్శలు ఎదుర్కొని అధ్యక్షుడిగా చేయడం జరిగింది.
సార్ చూడండి.
మేడం గారు కూడా సౌమ్యులు, నిరాడంబరులు, అన్ని అన్నిటికంటే ముఖ్యము.
జరగల సార్, మేడం వాళ్ళు కనపడరు కొంచెం గ్యాప్ ఇంటి ప్లేస్ స్టేజ్ పక్క చూడండి
ఆయన ప్రతిభను గుర్తించి సంఘం.
అన్ని ఉన్న వ్యక్తులు మహానుభావుడైన ఆయన సన్మానం చేసుకోవడం మా అదృష్టము భావిస్తున్నాము. ఈయనకు సన్మానం చేయడము మా పూర్వజన్మ సుకృతము భావిస్తున్నాము. లక్ష్మీనారాయణ సంఘానికి బలమైన వ్యక్తి, ఆయన ఆయనే చిత్త, వేరే వాళ్ళ పోటీ కాదు. ఫైనాన్స్గా కానీ ఆర్థికంగా కానీ మళ్ళా దండలుగా నిలిచే ఆదర్శ దంపతులు లక్ష్మీదేవి మేడం గారు. సూర్య సార్ అంటే మనకి సంఘానికి కొండంత అండదండలు. హరే కృష్ణ.
సార్ రెడీ సార్ చూడండి. Okay ready.
Okay.
ట్వంటీ ఫోర్ నుంచి ఎలిజిబిలిటీ హరే కృష్ణ. కృష్ణ గారు, కృష్ణ గారు ఫోటో దిగారట. కూడా అప్పుడు మనకి టయానికి వచ్చి సహాయ సహకారాలు అందించినందుకు ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మృదువా మృదువాసి వీరిని మనము సన్మానించుకోవడము చాలా సంతోషకరము. గారు ప్రతాప్ బండి ప్రతాప్ విలువ కట్టలేనిది. అందుకే ఈయన్ని మనము శాలువాతో సన్మానం చేసుకోవడం జరుగుతుంది. కావని టోపీ తీసేయండి సార్, మనకి ఒరిజినల్ కనబడుతుంది కాబట్టి చూడు. హరే కృష్ణ. పేపర్ల పక్కదండి. సార్ యొక్క సేవలు చిరస్మరణీయము. ఈరోజు చేసిన సేవలు స్టేజ్ మీద మన యొక్క సంఘం యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తుంది. మరియు ఈ క్రెడిట్ అంతా గోస్ టు గౌరవాధ్యక్షులు వెంకటరామన్ గారికి మరియు ప్రధాన కార్యదర్శి నిరంతర కృషి శివ ఉదయం నుంచి అన్న అన్నగిరి అన్న సూరి గారు, అన్నగిరి సూరి గారు ఎంతో దయాగుణము మన యొక్క సంఘానికి ఎంతో అవసరం.
అన్నగిరి అన్నగిరి సూర్యనారాయణ సూర్యనారాయణ.
దీన్ని గుర్తించే వీటిని షార్ట్ అవుట్ చేసిన కాబట్టి ఇలాంటి లక్షణాలు మనమందరం అలవర్చుకోవాలని.